Shekhar Kammula దర్శకత్వంలో తమిళ హీరో Dhanush, Nagarjuna, Rashmika Mandanna కీలక పాత్రల్లో తెరకెక్కిన సినిమా Kuber. ఏషియన్ సునీల్ నారంగ్, పుష్కర్ రామ్మోహన్ రావు సంయుక్తంగా నిర్మించిన ఈ క్లాసికల్ డ్రామా జూన్ ఇరవైన ప్రేక్షకుల ముందుకు రానుంది. రిలీజ్ దగ్గర పడుతున్న నేపథ్యంలో చిత్ర యూనిట్ ప్రమోషన్లను వేగవంతం చేశారు. ప్రమోషన్స్లో భాగంగా రిలీజైన టీజర్తో పాటు నాడి నాడి సాంగ్ కూడా ఆడియన్స్ను విపరీతంగా ఆకట్టుకుంది. ఇదిలా ఉంటే రీసెంట్గా Kuber Audio Launch చెన్నైలో జరగ్గా దానికి చిత్ర యూనిట్ మొత్తం హాజరైంది. ఎంతో మంది ఫ్యాన్స్ మధ్య జరిగిన ఈ ఆడియో లాంచ్లో రష్మిక ఎంతో అందంగా కనిపించింది. ఒకే సినిమాలో ఇంతమంది గొప్ప వ్యక్తులతో కలిసి పని చేయడం తన అదృష్టమని చెప్పిన రష్మిక, Kuber ప్రపంచంలో తనను కూడా భాగం చేసినందుకు శేఖర్ కమ్ములకు కృతజ్ఞతలు తెలిపింది. త్వరలోనే Dhanush తో కలిసి ఓ రొమాంటిక్ సినిమాలో నటించాలనుకుంటున్నట్టు కూడా రష్మిక చెప్పింది. Kuber లాంటి క్లాసికల్ ఫిల్మ్ను వెండితెరపైకి తీసుకురావడం తనకెంతో సంతోషంగా ఉందని చెప్పిన Shekhar Kammula, షూటింగ్ టైంలో తాను Dhanush తో ప్రేమలో పడ్డానని చెప్పారు. Kuber చాలా చాలా బ్రిలియంట్ సినిమా అని, ఈ సినిమా కోసం ప్రతి ఒక్క టెక్నీషియన్ ఎంతగానో కష్టపడి పని చేశారని, ఈ సినిమాకు మరోసారి Dhanush కు నేషనల్ అవార్డు వస్తుందని చెప్పారు. మొదటి నుంచి తనకు టాలెంటెడ్ వ్యక్తులతో పని చేయడమంటే ఇష్టమని చెప్పిన Nagarjuna, Dhanush చాలా టాలెంటెడ్ అని పేర్కొన్నారు. తనకు చెన్నైతో ఎంతో అనుబంధముని తెలిపిన Nagarjuna Dhanush, శేఖర్తో కలిసి మళ్లీ వర్క్ చేయడానికి వెయిట్ చేస్తున్నానని చెప్పారు. అదే సందర్భంగా తనతో డైరెక్టర్గా ఎప్పుడు సినిమా చేస్తావని కూడా Dhanush ను Nagarjuna అడిగారు. తన ఫ్యాన్స్ను ఉద్దేశించి ఎంతో బాగా మాట్లాడిన Dhanush, తనకేం జరిగినా తన ఫ్యాన్స్ ముందుంటారని చెప్పాడు. ఈ రోజుల్లో Shekhar Kammula లాంటి స్వచ్ఛమైన మనుషులు ఉండటం చాలా అరుదని, అతని అమాయకత్వం తనను ఆశ్చర్యానికి గురి చేసిందని అన్నాడు. తన కెరీర్లో Kuber ఒక అడిషనల్ ఎట్రాక్షన్గా మారనుందని చెప్పిన Dhanush, ఈ సినిమా ఖచ్చితంగా బ్లాక్బస్టర్ అవుతుందని నమ్మకాన్ని వ్యక్తం చేశాడు.